నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ముందుగా మీకు సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు.
అమ్మ thank you తల్లి. అందరికీ కూడా Red TV వ్యూయర్స్ అందరికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం ఉండుగాక.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మార్గశీర్ష మాసంలో వస్తుంది, అందరికీ విదితమైంది. అయితే చాలా చాలా వైభవంగా చేస్తూ ఉంటారు. ఊర్లలో అయితే చాలా ఉత్సవంగా జరుగుతూ ఉంటుంది సుబ్బారాయుడు షష్ఠి.
అవును అవును,
అయితే ఈ షష్ఠి ఈసారి సోమవారం వస్తోంది. ఎలాంటి వైశిష్ట్యంతో రాబోతోంది షష్ఠి, ఎలా చేసుకోవాల్సి ఉంటుంది ఆ రోజున అనేది తెలుసుకోవాలనుకుంటున్నామండి.
తప్పకుండా తల్లి. ముందుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే ఒక తెలియని వైబ్రేషన్ ఖచ్చితంగా కూడా.
100%.
కనుక స్వామికి సంబంధించి ఎలాంటి పని చేసినా లేదా తనకు సంబంధించినటువంటి ఏ స్తోత్రం కావచ్చును, నామాలైనా లేదా కరావలంబ స్తోత్రం కావచ్చును, ఇలాంటివి ఏవి చదువుకున్నా కూడా ఖచ్చితంగా కూడా ఆ రోజు ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేటువంటిది 100% ఉంటుంది ఖచ్చితంగా కూడా. కనుక ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క షష్ఠి మనకు సోమవారం రోజు రావడం జరుగుతూ ఉన్నది. సోమవారం ఏమిటి అంటే మనకు విశేషంగా లక్ష్మీదేవి అధిపతి సోమవారానికి,
సోమవారం లక్ష్మీదేవి అండి. శివుడు గురించి ఎక్కువ.
శంకరునికి సంబంధించింది ఓకే, కానీ సోమవారానికి సంబంధించి మనకు శివపార్వతులు అంటే జనరల్గా లక్ష్మీకి సంబంధించినటువంటి ఫలితం కూడా మనకు సోమవారం చూసుకోవచ్చు 100% కూడా.
రైట్ రైట్.
కనుక ఈ యొక్క సోమవారం రోజు మనకు షష్ఠి రావడం అనేటువంటిది చాలా విశేషము. ముందుగా కుజదోషం ఉండేటువంటి వారు ఎవరైనా కూడా, లేదా ఇక్కడ కుజదోషము అని మీరు అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎవరైతే మాకు కుజదోషం ఉంది అని చెప్పి మీరు ఎవరైతే చెప్పి ఉన్నారో అది యోగమా లేదా దోషమా అనేటువంటిది మీరు తెలుసుకోవాల్సి వస్తుంది అక్కడ. ఎందుకంటే కుజదోషం అనేటువంటిది అందరికీ ఉంటుంది, మ్యాక్సిమం 100లో 90% ఉంటుంది అక్కడ. కానీ అది మనకు కొన్ని కొన్ని సందర్భాలలో ప్లస్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది, మరి కొన్ని సందర్భాలలో మైనస్ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక అది ముందు మీరు బాగుందా లేదా తెలుసుకున్న తర్వాత రెమెడీ చేసుకోండి. ఏదో ఉంది అని చెప్పి చేసినట్టయితే ఇబ్బంది కలుగుతుంది, దాని ఫలితం వేరే ఉంటుంది. కనుక ఆ రోజు ఈ యొక్క కుజునికి సంబంధించినటువంటి అధిపతి మనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కనుక స్వామికి ఎంతో ఇష్టమైనటువంటిది ఏమిటి అంటే ఒక నైవేద్యం ఉంది ఇక్కడ. చక్కగా కూడా ఆ రోజు కుదిరితే అర్చన ఎక్కడైనా దేవాలయంలో ఉన్నట్టయితే, లేదు ఏదన్నా అభిషేకం వీలైతే అభిషేకము, లేదు అనేటువంటి సందర్భంలో పాలు మరియు అరటి పండ్లు, బెల్లము, అదేవిధంగా మిశ్రి, వీటన్నిటితో పాటుగా కాస్త నెయ్యి చక్కగా కూడా వేసి మొత్తము కూడా ఇట్లా మనకు చిలకాలి.
మిశ్రి
అంటే అరటి పండ్లు కట్ అయిపోయేటువంటి విధంగా, అంతా బెల్లము కలిసిపోయేటువంటి విధంగా, అదొక పానకంలాగా అయ్యేటువంటి విధంగా చేసుకోండి.
మొత్తం
దాన్ని చేసి చక్కగా కూడా స్వామివారికి నివేదనగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. దీని వలన సూపర్ ఫలితం ఉంటుంది.
అవునా?
ఈ చాలా ఇష్టం మనకు.
స్వామివారికి ఇష్టమైనటువంటిది
తమిళ్ వాళ్ళు ఎంతో విశిష్టంగా కూడా ఈ విధమైనటువంటి నైవేద్యం చేయడం జరుగుతుంటుంది.
తమిళులు వాళ్ళకి అసలు మురుగన్ అంటే ప్రాణం.
మురుగ ప్రాణమా ప్రాణమా సూపర్.
అసలు నోరు తీస్తే మురుగా మురుగా మురుగానని అంటారు.
అటు సైడ్ ఎక్కడికి వెళ్ళినా కూడా అవే దేవాలయాలు ఎక్కువగా కూడా ఉంటాయి, విన్నరా?
మురుగా. అవును అవును అవును.
కనుక స్వామివారు అనుగ్రహం అంతా అటే ఉన్నది <laughs> ఖచ్చితంగా.
రైట్. <laughs> లేదు లేదు, మనకు కూడా ఉంది ఖచ్చితంగా. మనం కూడా చాలా విశేషంగా సుబ్బారాయుడు సుబ్బారాయుడు అని మనల్ని ఎంతో అసలు సుబ్బారాయుడు అంటేనే అదొక తెలియని ఒక ఆనందం కదా.
అవును అవును.
<laughs> Okay, right.
ఆ విధంగా స్వామివారికి ఇష్టమైనటువంటి నామాలు కావచ్చును, లేదా ఎస్పెషల్లీ ఎరుపు రంగు గులాబీ అన్న, ఎరుపు రంగుతో చేసినటువంటి గులాబీ మాల అన్నా కూడా స్వామివారికి ఎంతో కూడా ఇష్టము. కనుక ఎరుపు రంగు మాలను ఒకటి సపరేట్గా స్వామివారికి సమర్పించేటువంటి ప్రయత్నం చేయండి.
Right.
కుదిరితే ఎరుపు రంగు వస్త్రాన్ని దానంగా ఇవ్వండి.
Right.
ఎరుపు రంగు వస్త్రం అంటే 9x5 dhoti కావచ్చును, ఇక్కడ సారీ కావచ్చును. ఇట్లా మీకు ఉండేటువంటి పరిస్థితిని బట్టి అక్కడ మీ యొక్క శక్తి అనుసారంగా దానాన్ని ఇవ్వండి. ఇంకా కుదిరితే దానిమ్మకాయలతో చక్కగా కూడా అభిషేకం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ 90% కూడా దేవాలయంలోనే చేసుకునేటువంటివి ఉంటవి, దేవాలయంలోనే చేయండి. ఇక మేము దేవాలయం లేదు మా వద్ద, వెళ్ళేటువంటి పరిస్థితి లేదు అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి కరావలంబ స్తోత్రం కానీ, లేదా స్వామివారి యొక్క నామాలు ఈ విధంగా చేసుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది.
Right.
షోడశోపచార విధానము అనేటువంటిది ఏమిటి అంటే, వాస్తవానికి కూడా ముందుగా ధ్యానము, ఆవాహనము, అటు పిమ్మట స్వామివారికి కడుక్కోవడానికి నీరు, అంటే కాళ్ళు చేతులు ముఖం ప్రక్షాళము, అటు పిమ్మట చక్కగా కూడా వస్త్రము, యజ్ఞోపవీతము, పసుపు కుంకుమతో గంధముతో బొట్టు ఇచ్చినట్టుగా మనసులో ఇవన్నీ భావన చేసుకుంటూ అటు పిమ్మట స్వామివారి యొక్క నామాలు చెప్పుకుంటూ 4 పుష్పాలు పెట్టడము.
అలంకరణ.
ఇప్పుడు ఎవరినైతే మనము పొగిడితే మనకు పడిపోవడం జరుగుతుంది. అంటే అబ్బా నువ్వు చాలా బాగా వర్క్ చేస్తావురా నాయనా అని కానీ, లేదా నువ్వు చక్కగా మాట్లాడతావని ఏదైనా కూడా పొగడడం వల్ల ఖచ్చితంగా కూడా ఎదుటివారి యొక్క మనసులో మన స్థానం అనేటువంటిది సంపాదించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఆనందపడతారు కదా.
ఇక్కడ కూడా స్వామివారి యొక్క పూజ చేసుకునేటువంటి సందర్భంలో ఈ నామాలు చెబుతూ ఉంటే, ఉదాహరణకు ఓం స్కందాయ నమః, ఓం గురవే నమః, ఓం షణ్ముఖాయ నమః, ఇవి చెప్పేటువంటి రిథంలో మీరు గొప్పవారు అంటే మిమ్మల్ని పూజించేటువంటి అదృష్టం మాకు ఈ యొక్క జన్మలో కలిగింది అనేటువంటి భావన, కృతజ్ఞత భావనతో ఆ యొక్క నామాలు చెప్పుకోవాలి. ఏదో పూజ ఉంది నామాలు అని చెప్పేసుకోకుండా ఈ విధంగా చేసుకొని అటు పిమ్మట స్వామివారికి నైవేద్యం, ధూపం దీపం నైవేద్యం, అటు పిమ్మట మంగళహారతి. ఈ మంగళహారతి కూడా ఎట్లా అంటే చక్కగా కూడా కుదిరితే ఉంటే వెండి కుందులు, వెండి కుందులలో చక్కగా కూడా నెయ్యి పోసి అందులో పువ్వొత్తులు వేసి స్వామివారికి నివేదన చేయండి,
హారతి ఇచ్చినట్టు
హారతి ఇవ్వండి, చక్కగా కూడా మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా కూడా కర్పూర హారతి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కర్పూర హారతి కాకుండా మామూలుగా మంగళహారతి ఇవ్వండి ఈ విధంగా పువ్వొత్తులతోటి. కుదిరితే నక్షత్ర హారతి. ఇంకా ఎక్కడైనా విశేషంగా ఉన్నవి అనుకుంటే ఈ మధ్యలో ఇంట్లో కూడా తెచ్చిపెట్టేసుకుంటున్నారు ఉంటున్నవి నక్షత్ర హారతులు కనుక
అసలు అలా అది లేదు, ఆ కుంభహారతి లేకపోతే నక్షత్ర హారతి పెట్టే పరిస్థితి లేదంటే 27 ఒత్తులు వేసుకుని కూడా చేయొచ్చు కదండి.
ఖచ్చితంగా చేయవచ్చును. ఇంకా అంత లేదు అనేటువంటి సందర్భంలో ఇక మామూలుగా హారతి చేసుకో. అంటే ఏదున్నా కూడా మన యొక్క శక్తి అనుసారం మనం ఇది తెచ్చుకోండి అని చెప్పి చెప్పడం లేదు, అవసరం లేదు. మన ఇంట్లో ఏదైతే ఉందో దాని ద్వారానే మీరు మూవ్ అవ్వండి, మంచి మనస్సుతో చేసుకోండి, సరిపోతుంది అంతే. స్వచ్ఛమైనటువంటి మనసు. ఓం శం శరవణ భవాయ నమః లేదా ఓం శం శరవణాయ నమః అయినా పర్వాలేదు.
భవాయ
ఓం శం లేకున్నా కూడా శరవణ భవ, శరవణ భవ అనుకున్నా కూడా ఒక 108 సార్లు లేదా 1008 సార్లు మంచి ఫలితం ఉంటుంది. ఇవన్నీ లేదు అనుకుంటే ఇదే ఈ విధంగా మనం చెప్పినటువంటి విధంగా ఓం శరవణ భవాయ నమః, షణ్ముఖాయ నమః అనేటువంటి నామాన్ని ఒక 108 సార్లు పడేటువంటి పరిస్థితి.
అనే నామాన్ని.
ఏవో దెబ్బలు తాకడము, ఊరికే రక్తం రావడము శరీరం నుండి, ఈ విధంగా ఉండేటువంటి వారు కూడా కుజుడు వీరికి సరైనటువంటి స్థానంలో ఉండక ఈ విధంగా జరుగుతాయి మనకు. కనుక కుజునికి సంబంధించినటువంటి అధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనుక స్వామివారికి ఇందాక చెప్పినటువంటి విధంగా పూజ చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది ఖచ్చితంగా కూడా. విన్నారా?
Thank you అండి, thank you so very much. నమస్తే.
మహాదేవ.